Gond Katira ఇది తింటే చాలా ఒంటికి చల్లదనం ఇస్తుంది. ఎండాకాలం ఇది చాలా ఎక్కువ తినాలి. టైలర్లు కానీ ఎండలో పనిచేసే వాళ్ళు కానీ డైలీ మార్నింగ్ తినాలి. ఇది ఇది నాలుగైదు వేసి నీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకొని పొద్దున మార్నింగ్ పడికడుపున తింటే చాలా చలువ చేస్తుంది. నేనైతే రోజు తింటున్నాను. ముఖ్యంగా టైలర్ వాళ్ళు తింటే ఇది చాలా లాభం ఉంటుంది. కూర్చొని కూర్చొని వేడి అవుతుంది కాబట్టి ఇది తినండి, ఒంటికి కానీ చాలా మంచిది.
చెప్పేది బాగానే ఉంది, ఇలా ఇవ్వాలి కదరా.
ఎవరైనా తినొచ్చు. ఇది
అలాగా?
జ్యూస్ లాగా కూడా చేసుకొని తినొచ్చు. నేనైతే ఇలా ఒట్టిగానే తింటున్నాను.
రే, నాకు ఇంకా చల్లదనం ఇస్తుందిరా.
చాలా బాగుంది ఇది.
రే, నాకు కూడా.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సమ్మర్లో తొందరగా చల్లదనం ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.